500లో మంచి వాచెస్ చూపినా.
Rado watch, made in Germany.
నాకు డిస్కౌంట్ ఏం లేదా?
400 ఇచ్చేసి.
అన్నా, దీనికి ఏం ఆఫర్ ఏం లేదా?
జెంట్స్ వాచ్ కి లేడీస్ వాచ్ ఫ్రీ.
ఒకటేనా?
హెడ్ ఫోన్స్ తీసుకో.
రెండేనా?
బ్లూటూత్ స్పీకర్ తీసుకో.
మూడేనా?
ఐఫోన్ ఎయిర్ ప్యాడ్స్ తీసుకో.
ఐఫోన్ ఇయర్ బడ్సా? అంతేనా?
పవర్ బ్యాంక్ తీసుకో.
పవర్ బ్యాంక్ అని ఇస్తున్నావా? అంతేనా?
వివో మొబైల్ తీసుకో.
వివో మొబైల్ 500కి, అంతేనా?
వన్ ప్లస్ మొబైల్ ఉంది, అది కూడా తీసుకో.
సూపర్ నా. అంతేనా? ఇంకేమైనా ఆఫర్లు ఉన్నాయా?
ఇంకా కావాలా? తీసుకో. నా బండి బీగాలు తీసుకో, నా ఇంటి బీగాలు తీసుకో, నా షాప్ బీగాలు తీసుకో, నా ఆస్తి పత్రాలు కూడా తీసుకో. 500కు వాచ్ ఇచ్చిన, డిస్కౌంట్ అడిగినావు, డిస్కౌంట్ ఇచ్చిన, మళ్ళీ గిఫ్ట్ అడిగినావు, ఇంకో వాచ్ ఇచ్చిన, ఎన్ని గిఫ్ట్లు ఇచ్చినా ఇంకా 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 ఇంకా. మనిషివా మానవ మృగానివేరా నువ్వు? ఇంకా ఏం కావాలి? రా, వచ్చి రా, నా షాప్ లో కూర్చో, నా సీట్లో కూర్చో. నీకు మళ్ళీ నా కొడుకు, బయటికి పో, బయటికి పో.